Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము ప్రభువు స్తుతింపబడునుగాక, ప్రభువు స్తుతింపబడునుగాక. అరవై ఎనిమిదవ కీర్తన, అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. ప్రభువు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ కీర్తన ప్రధాన గాయకునికి దావీదు రచించిన గీతము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ప్రభువు స్తుతినందునుగాక అనగా ఆయన స్తుతికి అర్హుడు, స్తుతికి పాత్రుడు, ఆయన పూజనీయుడు, స్తుతికి తగినవాడు. దేవుడు మన పట్ల చేసినటువంటి మేళ్లను బట్టి ఆయనను మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. భక్తుడైన దావీదు కీర్తన వ్రాస్తూ ఆ నూట మూడవ కీర్తనలో మనం గమనిస్తే, అన్న ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని చెప్పేసి అని చూస్తుంటున్నాం. అవును, ప్రభువు చేసినటువంటి మేళ్ళు ఎన్నో మేళ్ళు చేశాడు ఆయన కదా. మన విషయాలలో ఎన్నో మేళ్ళు చేశాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. అవును, మన ఎడల కృప చూపించి, దయ చూపించి, జాలి చూపించి ఎన్నో మన ఎడల ఆయన ఎన్నో మేళ్ళు చేశాడు. అయితే ఇక్కడ అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ప్రభువు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు అని చెప్పి చూస్తాం. అవును, అనుదిన అవసరాలు ఎవరికైనా భారమే. ఒక కుటుంబాన్ని అనుదినము నడపాలంటే ఎన్నో ఖర్చులు, అవసరాలు ఉంటాయి. అయితే దేవుని సహాయము లేకుండా వాటిని నడిపించడము కష్టమే. అయితే దేవుడు అనుదినము ఆ భారమును భరిస్తున్నాడు. ఇంకొక మాటలు మాటలు చెప్పాలంటే అనుదినము మనకున్న భారములను ఆయన తీరుస్తూ ఉన్నాడు కదా. ఎన్నో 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 మేలు చేశాడు ఆయన. ఆయన స్తుతికి పాత్రుడు, అర్హుడుగా ఉంటున్నాడు. కాబట్టి అందుకే ప్రభువు స్తుతి నందునుగాక అని చెప్పేసి చూస్తాం. ఇదే అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై వచనంలో కూడా చూసినట్లయితే, దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ కలుగు చేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అని చెప్పి చూస్తాం. మొదటిగా ప్రభు స్తుతి నందునుగాక, ఎందుకంటే అనుదినము ఆయన మన అనుదినము మా భారము భరించుచున్నాడు అని చెప్పి చూసాం. రెండవదిగా చూస్తే ప్రభువు స్తుతినందునుగాక ఎందుకు అంటే ఆయన మాకు రక్షణ కలుగు చేశాడు. పూర్ణ రక్షణ కలుగు చేయు దేవుడు అని చెప్పి రక్షణకర్త అయి ఉన్నాడు. కాబట్టి అందుకు అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. రక్షణ అనే పదము సహజంగా ఆపద నుండి, శ్రమల నుండి విడిపించుట, ప్రాముఖ్యంగా పాపము నుండి విడిపించుట, పాపము నుండి విడిపించుటను మనం చూస్తాం. దేవుడు అన్నిటి నుండి మనల్ని విడిపించగలవాడు, ఎందుకంటే ఆయన రక్షణకర్త, ఆయన పూర్ణ రక్షణ కలుగు చేయవాడు. దేవుడు మన పక్షమున మన పక్షమున పూర్ణ రక్షణ కలుగు చేయు దేవుడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన పూర్ణ రక్షణ కలుగు చేయవాడు, మరణం నుండి తప్పించి విడిపించగలవాడు ఆయన మాత్రమే. మరణపాయము నుండి తప్పించి రక్షిస్తున్నాడు. కాబట్టి ఆయన్ను మనము ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి ఆయన మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. మాత్రమే కాదు, కానీ అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగలగొట్టును, మానక దోషములు చేయువారి వెంట్రుకలు వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగలగొట్టును అని చెప్పేసి చూస్తాం. ఒకటి, అనుదినము ఆయన మా భారము భరిస్తున్నాడని ఆయన మనం స్తుతించాలి. రెండు, ఆయన మాకు రక్షణకర్త అయి ఉన్నాడని ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. మూడవదిగా గమనిస్తే ఆయన న్యాయవంతుడైన న్యాయవంతుడైన దేవుడని మనం ఆయన మనం స్తుతించాలి. ఎల్లప్పుడూ పాపము చేసే చేసేవారికి ఆ సమాజము సరైన శిక్ష విధించలేకపోవచ్చు విధించకపోవచ్చు. సమాజంలో అన్యాయపు తీర్పులు ఎక్కువగా ఉంటాయి. న్యాయము జరుగుతుందన్న ఖచ్చితము అయితే లేదు. అయితే ఆయన నీతిమంతుడుగా ఉంటున్నాడు, ఆయన న్యాయవంతుడుగా ఉన్నాడు. ఎల్లప్పుడూ పాపము చేసేవారిని ఆయన ఉపేక్షించడు, చూస్తూ ఉన్నాడు. మనము భూమి మీద ఉన్నాము, ఆయన ఆకాశంలో అక్కడ ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతి మానవుని చూస్తున్నాడు, ప్రతి విషయంలో ఆయన చూస్తున్నాడు కదా. ఆయన ఎంత గొప్పవాడో మనం చూస్తున్నాం. ఆయన స్తుతికి అర్హుడు, పాత్రుడుగా ఉన్నాడు. ఇక్కడ గమనిస్తే గమనించేటైతే మానక దోషములు చేయువారి తల వెంట్రుకలు నడినెత్తిని ఆయన పగలగొట్టును అని చెప్పి. దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన రక్షణకర్త అయి ఉన్నాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అనుదినము మరి ఆయన మా భారమును భరిస్తున్నాడని చెప్పేసి అని మనం ఆయన మనం స్తుతించాలి. ఈ ఉదయకాల వేళలో అట్టి దేవుని మనము స్తుతించాలి.
ఆయన సహాయం చేసేవాడు, భారం భరించేవాడు, రక్షణకర్త అయిన దేవుడు, న్యాయవంతుడైన దేవుడు. కాబట్టి నీవు అనుదినము మా అవసరాలను తీరుస్తున్నావు. మరణము నుండి మమ్మల్ని తప్పించి మాకు రక్షణ కలిగి చేసావయ్యా. నువ్వెంతైనా న్యాయవంతుడవు తండ్రి, న్యాయమైన తీర్పును ఇచ్చే దేవుడు అయి ఉన్నావు. కాబట్టి ఎల్లప్పుడూ నిన్ను మేము స్తుతిస్తున్నాము. స్తుతి నొందటానికి అర్హుడవు నీ ఒక్కడివే. కాబట్టి నిన్ను ఈ ఉదయకాల వేళ నిన్ను మేము స్తుతిస్తుంటున్నామని చెప్పేసి ఆయన మనం స్తుతించవలసిన వారము కాము. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా గొప్ప దేవుడు అయా, మా భారము అనుదిన భారము భరిస్తున్నటువంటి గొప్ప దేవుడు మాత్రమే కాదు ప్రభువా, అనుదినము మాకు తోడుగా ఉన్నందుకే మీకు వందనాలు, రక్షణకర్త అయినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆయన బాధల్లో, కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మాకు తోడుగా ఉండి కాచి కాపాడుతున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, మీరు చేసిన ఉపకారములు దేనిని మరవకుండా జ్ఞాపకం చేసుకొని అనుదినము అను అనుదినము తండ్రి ప్రభు ఇలాగ మేము నీ సన్నిధిలో కనపడే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే, మీ వాక్యమును ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.